ఫ్రెండ్స్, నెల్లూరు జిల్లా కదిరినాయుడుపల్లి దగ్గర హైవేలోనే రోడ్డు దాటుతూ పెద్ద పులి కారుకు అడ్డంగా వచ్చి వాళ్ళను ప్రయాణికుల్ని భయభ్రాంతులను చేసినట్టు న్యూస్ అయితే వచ్చింది. మరి నిజంగా పెద్ద పులి వచ్చిందా? అక్కడి నుంచి మా కడప సరిహద్దు వచ్చేసి గట్టిగా పది కిలోమీటర్లు కూడా ఉండదు ఇట మా తూర్పు కొండలు. మరి నిజంగా అక్కడ పెద్ద పులి వచ్చి ఉంటే మా తూర్పు కొండల స్థాయి కూడా వచ్చి ఉంటుందేమోనని నిజంగా ఒక భయం అనేది వేసింది. మనమంటే అడవికి పోకపోయినా మేకలు మేపుకునేవాళ్ళు, ఈ జువాల కాడికి పోయేవాళ్ళు ఎక్కువగా అట అడవికే వెళ్తూ ఉంటారు తోలుకొని. అలాంటి వాళ్ళకి మాత్రము ఇబ్బందే కదా. ఏదేమైనప్పటికీ అటవీ శాఖ వారు ఆ పులిని తొందరలా తొందరగా పట్టుకోవాలి. ఎక్కడ పల్లెల మీదకి వస్తుందోనని నిజంగా చాలా భయం వేస్తుంది. రోడ్డు దాటుకున్న కదిరినాయుడుపల్లి దగ్గర నుంచి మా తూర్పు కొండలు షార్ట్ కట్లు అయితే గట్టిగా పది కిలోమీటర్లు కూడా ఉండదు. అలాంటప్పుడు అది ఇక్కడికి రాదు అనేదానికి ఆధారం ఏమన్నా ఉందా? ఏం లేదు కదా. దానికేం ఎటైనా వస్తుంది. మరి నిజంగా పెద్ద పులి వచ్చిందా, ఇదేమన్నా వదంతా అన్నది కూడా తెలియాల్సి ఉంది. మా తూర్పు కనుమల కొండలకి వస్తే ఖచ్చితంగా మల్లెంకొండకైతే వెళుతుంది. ఇక్కడ సామాన్యంగా నిలబడదు, నేరుగా మల్లెంకొండకైతే వెళ్ళి వెళ్ళి వెళ్ళొచ్చు. ఆ ప్రాజెక్ట్ కింద ఎక్కడైనా వాటర్ ఉంటే దానికి నివాసానికి ఆమోదయోగ్యంగా ఉంటుంది. మరి దాని పరిస్థితి వచ్చినా దాని పరిస్థితి ఎలా ఉందో కూడా తెలియదు కదా. నిజంగా అది పెద్ద పులే అయితే దాన్ని ఖచ్చితంగా పట్టుకోవాల్సిన బాధ్యత అటవీ శాఖ వారు పట్టుకొని జనాలకి భయాన్ని పోగొట్టాలి. అక్కడ అడుగులు పరిశీలించినా కూడా ఖచ్చితంగా అది ఏ పులి అనేది కూడా నిర్ధారణ చేయొచ్చు కదా.
అడవిని ఆశ్రయించి తిరిగే వాళ్లకు ఖచ్చితంగా పెద్ద పులి వల్ల ఇబ్బందే కదా. ఒకవేళ పెద్ద పులి అయితే కొండలకు వెళ్ళే వాళ్లకు ప్రాణాపాయమే. మరి ఆ కారు పరిస్థితి చూస్తే అదేదో ఒక అంతా యాక్సిడెంట్ జరిగినట్టు గుల్ల అయిపోయి ఉన్నది. మరి నిజంగా పులిని కొడితే కారు అలా మూతి పగిలిపోతుందా? కారే అంత మూతి పగిలిపోతే ఆ పులికి పులి తిరిగి అడవిలోకి యథేచ్ఛగా ఎలా వెళ్ళిపోతుంది అన్నది కూడా న్యూస్ చూస్తే కొంచెం సందేహంగానే ఉంటుంది. మరి సడన్గా ఆ పులి అడ్డు వచ్చేసరికి తప్పించబోయి ఎక్కడైనా చెట్టుకు కానీ ఒక మోరీకి కానీ కొట్టి ఉండొచ్చు. కారుకు అంత దెబ్బ తగిలిన యాక్సిడెంట్ పులికి గుద్దితే పులి అక్కడే పడిపోవాలి కదా. కానీ అది యథేచ్ఛగా వీళ్ళ మీద దాడి చేసి అడవిలోకి వెళ్ళిపోయినట్టుగా చెప్పారు కదా. మరి అలా వెళ్ళిపోయి వెళ్ళిపోయి ఉంటే మరి కారు అంతగా పగలాల్సిన అవసరం ఏంది? అది ఎక్కడనో పులి సడన్గా వచ్చేసరికి భయపడి పక్కకెక్కడో గుద్దించినట్టుగా ఉంది. ఏదో దానికి మోరీకో చెట్టుకో గుద్దించి ఉండొచ్చు. అది అడవి లేకపోయిందంటే పులికి నాకు తెలిసి ఏదో మైనర్ గాయాలు చిన్నవి అయ్యి ఉండొచ్చు. నిజంగా ముందర కాళ్లకు పెద్దగా గాయాలైతే వాళ్ళని అటాక్ చేయలేదు. అంతసేపు అది అటాక్ చేయగలిగిందంటే ఏదో చిన్నది, అది కూడా కారు మీద అది అటాక్ చేయబట్టి కొద్దిగా గీరుకొని ఉండొచ్చే కానీ కారు నిజంగా అంత గట్టిగా గుద్దితే అది తిరిగి అటాక్ మాత్రం చేయలేదు. నిజంగా అది పెద్ద పులే అన్నది ఇంకా నిర్ధారణకు న్యూస్లో రాలేదు. ఒకవేళ పెద్ద పులి అయితే అటవీ శాఖ వారు దాన్ని పట్టుకుంటే మాకు కొంచెం ధైర్యంగా ఉంటుంది. ఏ పల్లెల్లోకి వస్తుందో ఎవరికైనా భయమే. మరి నిజంగా అక్కడికి పెద్ద పులే వచ్చిందా, వచ్చి ఉంటుందా? మరి వీటి మీద మీ అభిప్రాయాలని కామెంట్లో చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.